విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులు అందిస్తున్న సేవలు అమూల్యమైనవని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తణుకు నియోజకవర్గంలో వివిధ పాఠశాలలకు చెందిన ఉత్తమ సేవలు అందిస్తున్న 32 మంది ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు.
ఎమ్మెల్యే గారు, ఏఎంసీ తదితర కూటమి నాయకులందరికీ కూడా
సార్ ఇటు చూడండి సార్.
వెళ్ళిపోతుందండి. దయచేసి అందరూ కూడా ప్రీతం నాయకులు ఎమ్మెల్యే.
చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు నో డ్రగ్స్ బ్రో అనేది ప్రభుత్వ విధానం కాబట్టి దాన్ని కూడా మనం విద్యార్థులకి ఎక్కువగా తెలియజేయాల్సిన విషయాన్ని కూడా మనందరం కూడా పరిగణలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో ఎక్కువగా చదవటానికి మక్కువ చూపుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు గ్రామాల్లో మనం దాన్ని కూడా ప్రచారం చేసి ప్రభుత్వ పాఠశాలలో తీసుకొస్తున్నటువంటి మార్పుల్ని ఈరోజు చాలా చోట్ల మనకి ప్రైవేట్ పాఠశాలలో గ్రౌండ్స్ కూడా లేవు, కానీ ప్రభుత్వ పాఠశాలలో మనకి చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేసే విధంగా వారందరినీ కూడా నేను అంటే మేము వెళ్ళి కొంతమంది దాతల్ని మేము ఎక్కువ అప్రోచ్లు అవ్వలేకపోవచ్చు. మీరు గ్రామంలో మీరు ఉపాధ్యాయునిగా వెళ్తే వాళ్ళు ముందుకు వస్తారు. అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ని డెవలప్ చేయడానికి కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఏదైతే వస్తున్నాయో అవన్నీ కూడా నేను చేయడానికి అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకుంటాను. అలాగే మీరు కూడా మీ స్థాయిలో ఆ విధంగా సహకరించాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు దాతల్ని ఎంకరేజ్ చేసి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ని పెంచే విధంగా యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ని మనం ఇస్తే విద్యార్థుల్లో కూడా వారు కూడా షార్ప్గా తయారవుతారు, వాళ్ళకి వేరే వాటికి డైవర్ట్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా 10th class రిజల్ట్స్లో కూడా మొన్న మన నియోజకవర్గంలో 80% రిజల్ట్స్ రావటం కూడా గత సంవత్సరాల కన్నా ఎక్కువగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో 100% కూడా దాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మొట్టమొదటిగా గత 10 సంవత్సరాల్లోనూ కూడా యావరేజ్ స్టేట్ వైడ్ కూడా ఈరోజు లోకేష్ గారు తీసుకున్నటువంటి చర్యలు, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి తరగతుల ట్రైనింగ్ పెట్టడం కానీ, టైమ్లీ డెసిషన్ తీసుకోవడం వల్ల కానీ దాన్ని కూడా స్టేట్ యావరేజ్ కూడా పెరిగినటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గమనించాలి. అలాగే 10th class ఇప్పుడు మన తణుకు టౌన్లో కూడా నెంబర్ 1 పాఠశాల నెంబర్ 14 కూడా అప్గ్రేడ్ అయినాయి. కానీ మనందరం కూడా చూస్తే బాయ్స్ హై స్కూల్లో గతంలో నేను 14-19లో శాసనసభ్యునిగా ఉన్నప్పుడు దాదాపు 800 మంది అలా ఉండేవారు. కానీ ఈరోజు బాగా తగ్గుతున్నారు. దాన్ని కూడా మనం అన్ని విధాలుగాను కూడా పెంచాలి. అలాగే ఈరోజు అప్గ్రేడ్ అయిన స్కూల్స్ అన్నీ కలిపి 300 మంది 10th class విద్యార్థులు ఉంటే ఓన్లీ బాయ్స్ హై స్కూల్లో 300 మంది ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మనం town across the town spread అయ్యే విధంగా కూడా మనం చర్యలు తీసుకుని మన స్కూల్స్లో ప్రతి స్కూల్స్లోనూ కూడా పెరిగే విధంగా, స్ట్రెంత్ పెరిగే విధంగా మీరు కూడా మోటివేట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీరు డైరెక్ట్గా నాకు అప్రోచ్ అవ్వచ్చు. మనందరం కలిసి మన నియోజకవర్గంలో పాఠశాలను అభివృద్ధి చేయడంతో పాటుగా మంచి విద్యని అందించి భావితరాలకి ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచే విధంగా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మీరు వివిధ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా మీరు చేస్తున్నటువంటి సేవలన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు అవార్డు గ్రహీతలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అవార్డు గ్రహీతలు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతోమంది ఈ అవార్డులకు ఎన్నికైనటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరం కూడా చూస్తే ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేక మార్పులకి నాంది పలకడం జరిగింది. మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వం హయాంలో ఉపాధ్యాయుల్ని ఏ విధంగా హింసించారో, ఏ విధంగా చేశారనేది మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మద్యం షాపుల దగ్గర నుంచో పెట్టారు, టాయిలెట్స్ ఫోటోలు తీయించి ఆన్లైన్ చేయించే బాధ్యతను అప్పచెప్పారు. ఈ విధంగా ఉపాధ్యాయుల్ని అనేక విధాలుగా అవమానాలు గురి చేసినటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి. చాలామంది ఉపాధ్యాయులు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేవారు, జీతాలు 20వ తారీఖు అయినా రావట్లేదండి, మేము ఈఎంఐలు కట్టుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నాం, బ్యాంకులో డిఫాల్ట్ అవుతున్నాయి కొన్ని చోట్ల అనే బాధను కూడా వ్యక్తం చేసేటటువంటి పరిస్థితి ఉండేది. ఆ విధంగా ఉపాధ్యాయులకి ఎన్నో ఇబ్బందులు ఉంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే మొదటి తారీఖునే జీతాలు వేసే విధంగా మీ అందరికీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం జీతాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం. అలాగే పెన్షనర్స్ ఎవరైతే రిటైర్ అయిన తర్వాత కూడా గతంలో వాళ్ళు ఆ పెన్షన్ డ్రా చేసుకోవాలన్నా కూడా ఇబ్బందులు ఉండేటటువంటి పరిస్థితి. ఆ విధంగా ఈరోజు పెన్షనర్లకు కానీ ఉపాధ్యాయులకు కానీ జీతాలను మొదటి రోజే వేయటం. అలాగే మరొక ముఖ్య విశేషం మనందరం కూడా విషయాన్ని మనందరం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత అత్యధికమైనటువంటి ఉపాధ్యాయ నియామకాలు జరిగిందనేది వాస్తవం. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ రాష్ట్రంలో దాదాపు 1,90,000 టీచర్ నియామకాలు జరిగిందనేది ఆన్ the record ఉన్నది. డిఎస్సీలు ఎప్పుడు పెట్టినా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 16,000 టీచర్ ఉద్యోగాలకి ఒకే స్పెల్లో డిఎస్సీలు పెట్టి ఈరోజు నియామకాలు చేశారంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ప్రభుత్వ విద్య పట్ల ఏ విధంగా ఉందనే దానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లోకేష్ గారు రోజు దాదాపు ఎన్నో కేసులను కూడా పరిష్కరించి ఈ డిఎస్సి నిర్వహించడానికి ఎంతోమంది అడ్డంకులు పెడితే ఆ కేసుల్ని పరిష్కరించి ఈరోజు 16,375 టీచర్ ఉద్యోగాలు మెగా డిఎస్సి నిర్వహించి ఈరోజు అన్నీ కూడా కౌన్సిలింగ్లు కూడా ప్రారంభించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా 16,000ని ఉద్యోగాల నియామకం అనేది ఇది ఒక చరిత్ర ఈ రాష్ట్రంలో. మెగా డిఎస్సి నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టడం. ఆ విధంగా ఈ ప్రభుత్వం విద్యకి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇస్తుందనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా లోకేష్ గారు విద్యాశాఖ మాత్యులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గత సంవత్సరం అంతా కూడా ఆయన దీని మీద అందరి అభిప్రాయాలు తీసుకుని విద్యా వ్యవస్థలో చేయాల్సినటువంటి మార్పుల్ని అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు అనేక రిఫార్మ్స్ని తీసుకురావడం జరిగింది. దానిలో ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా ఒక మోడల్ స్కూల్ ఉండి 5 తరగతులకు కూడా 5 ఉపాధ్యాయులు ఉండే విధంగా, అలాగే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి అస్తవ్యస్తమైనటువంటి జీవో 117 కదండి అది, ఆ జీవోని రద్దు చేసి ఈరోజు దాన్ని మళ్ళా మీ అందరికీ కూడా మన విద్యా వ్యవస్థని మార్పులు తీసుకొచ్చే విధంగా చేయటం జరిగింది. ఈ విధంగా టీచర్ ట్రాన్స్ఫర్స్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఆన్లైన్లో పెట్టి చేశారో చూసాం. ఎక్కడా కూడా రాజకీయ ప్రమేయం లేకుండా, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ, ఈ డిఎస్సి సెలక్షన్స్లో కానీ ఈరోజు ఒక ట్రాన్స్పరెంట్గా ఆన్లైన్లో చేసినటువంటి ఘనత ఈరోజు లోకేష్.